Global Junior College, Anantapur. I secure 989 out of 1000. Global is best college in Anantapur for girls. Good faculty, most senior faculty, hostel girls కి security, good mineral water, hot water, good food, good hostel, good college. Anantapur best college. Vijayawada, Tirupati అక్కడ వెళ్ళకుండా అనంతపూర్లోనే చదివి బాగా మంచి మార్క్స్ తెచ్చుకోవచ్చు. ఎంసెట్ కోచింగ్ కూడా ఇక్కడే గ్లోబల్ కాలేజ్ లో ఇస్తున్నారు. JEE Mains, IIT, NEET coaching కూడా ఉంది ఇక్కడే.
కంప్లీట్ చేశాను. అండ్ నాకు ఫస్ట్ ఇయర్లో 433 మార్క్స్ వచ్చినాయి అవుట్ ఆఫ్ 440. అండ్ ఇక్కడ మా హాస్టల్ చాలా బాగుంది, ఫుడ్ కూడా చాలా బాగుంటుంది. ఎక్స్పీరియన్స్డ్ ఫ్యాకల్టీ ఉంది ఇక్కడ. వాళ్ళకి 40 years experience teachers కూడా ఉన్నారు ఇక్కడ. అండ్ ఈసారి 433 మార్క్స్ తెచ్చుకున్నాను. ఇంటర్ రిజల్ట్సే కాకుండా నీట్లో డాక్టర్ అవ్వాలని నా ఎయిమ్. అండ్ మా టీచర్స్ కంపల్సరీ చేస్తానని చెప్తున్నారు, and we have trust on them. And ఈ ఫ్యాకల్టీ చాలా బాగుంది అండ్ అందరూ ఈ కాలేజ్లో చేరాలని కోరుకుంటున్నాను. Thank you.
For 1000. I'm very happy to be in the Global. Global is the number one college in the Anantapur. Global ప్రత్యేకంగా అమ్మాయిల కోసం మాత్రమే పెట్టారు. పేరెంట్స్కి ఒక ధైర్యం ఇక్కడ అమ్మాయిలకి వదలాలంటే. గ్లోబల్ ఫ్యాకల్టీ చాలా experienced faculty, near by 40 years experience ఉన్న ఫ్యాకల్టీ కూడా ఇక్కడ ఉన్నారు.
This is Hamsita. I'm studying second year. I got 985 marks out of 1000 marks. Thank you. The faculty is very good here and the food is very good.
Intermediate ఈ కాలేజీ కొత్తగా ఏర్పడింది. మన అనంతపూర్ జిల్లాలో ఏర్పడినందుకు మేమందరం కూడా, అంటే కొత్త కాలేజీ కదా అని కొద్దిగా భయపడ్డాం. కానీ ఇక్కడ ఉన్నటువంటి ఫ్యాకల్టీ అయితేనేమి, ఇక్కడ ఉన్నటువంటి లెక్చరర్స్ అయితేనేమి, ఇక్కడ ఉన్నటువంటి వాటర్ ఎవరి ఇక్కడ ఉన్నటువంటి అన్ని కూడా చాలా బాగా ఇచ్చి పిల్లలు మంచి ర్యాంకులు రావడానికి ఉపయోగపడినటువంటి గ్లోబల్ టీమ్ అందరికి కూడా మేము special thankfully that the special thank ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. Thank you for ever
అటువంటి ఇంటర్మీడియట్ ఫలితాలలో గ్లోబల్ విద్యార్థినులు గ్లోబల్ స్థాయిలో అత్యుత్తమ మార్కులు సాధించినందుకు పేరు పేరున ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్లో రాష్ట్ర స్థాయిలో రెండో ర్యాంక్ సాధించే, 989 మార్క్స్ రెండో స్థాయి రెండో ర్యాంకును, అలాగే 988 ఇద్దరు విద్యార్థులు మూడో ర్యాంకును, అలాగే 980 పైన 10 మంది విద్యార్థులు మంచి మార్క్స్ సాధించినందుకు చాలా సంతోషంగా ఉంది. గ్లోబల్ స్థాయిలో చదివినటువంటి ప్రతి 300 మంది విద్యార్థులు సెకండ్ ఇయర్ లో ఉన్నారు. ప్రతి ఇద్దరిలో ఒకరికి 900 అబవ్ మార్క్స్ తెచ్చుకున్నారు. Really very very happy for this. అలాగే ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ లో గ్లోబల్ స్థాయిలో చదివినటువంటి 260 మంది పిల్లల్లో ముగ్గురికి 464 రాష్ట్ర స్థాయిలో మూడో ర్యాంక్ తెచ్చుకున్నారు. అలాగే 463 ఇద్దరు విద్యార్థులు రాష్ట్రంలో ఫోర్త్ ర్యాంకును, అలాగే 400 పైన తొమ్మిది మంది విద్యార్థులు తెచ్చుకున్నారు. ఈ రకంగా మన ప్రతి ఇద్దరిలో ఒకరికి 400 పైన మార్కులు తెచ్చుకోవడం చాలా సంతోషంగా ఉంది. ఇంటర్మీడియట్ పాస్ పర్సెంట్ తీసుకుంటే 97% సాధించినటువంటి సంస్థ గ్లోబల్ సంస్థ నేను సగర్వంగా చెప్పుకుంటున్నాను. దీని అంతటి కారణము ఆ పిల్లలకు మంచి రెగ్యులారిటీ, సిన్సియారిటీ, కమిట్మెంట్ నేర్పించి, అడుగడుగునా మోటివేట్ చేసి, వాళ్ళందరూ ఒక ఉన్నత స్థాయి గమ్యం వైపు నడిపేటట్టుగా నేను, నా టీము మరియు గ్లోబల్ యాజమాన్యం సహకరించినందుకు చాలా చాలా ధన్యవాదము. అయితే ఇక్కడ మన ప్రోగ్రామ్ అనేటువంటిది ఏదైనా సక్సెస్ కావడానికి బేసిక్ గా ఉండాల్సినటువంటిది first program, next teachers, then supporting of the directors and parents and as well as the students first important. ఇంత మంచి రిజల్ట్ తెచ్చుకున్నందుకు వాళ్ళలో ఉన్నటువంటి కమిట్మెంటే ప్రధాన కారణము. అన్ని చోట్ల మనం టీచ్ చేస్తాం, అందరూ ర్యాంకులు తేలేరు కదా. ఎవరైతే ప్రత్యేకంగా బాగా చదువుకొని మోటివేటెడ్ ర్యాంక్ తెచ్చుకున్నందుకు వాళ్ళందరికీ ధన్యవాదాలు. దీన్ని స్ఫూర్తిగా తీసుకొని రేపు రాబోయే ఎగ్జామ్స్ లో డెఫినెట్ గా మా గ్లోబల్ సంస్థ ఫస్ట్ బ్యాచ్ నుండి ఆరు మందికి ఆల్ ఇండియా స్థాయిలో నీట్ ర్యాంకులు తెప్పిస్తామని సగర్వంగా చెప్పుకుంటున్నాను. అదేవిధంగా మనం ప్రకటించినటువంటి జేఈ ఫస్ట్ ఫేజ్ ఎగ్జామ్ లో 12 మందికి ఎన్ఐటి సీట్లు వస్తామని, అలాగే ఆరు మందికి రేపు జేఈ అడ్వాన్స్ సీట్లు సాధిస్తారని ఆశిస్తున్నాను. మరి ఆల్మోస్ట్ చాలా మంది విద్యార్థులకు ఎంసెట్ కోసం మా దగ్గర చేరినటువంటి విద్యార్థులు ఈ రిజల్ట్ సాధిస్తామని చెప్తున్నాను. రేపు సెమిస్టర్ కూడా కనీసం 10,000 ర్యాంకు ఒక 20 మంది
గ్లోబల్ డైరెక్టర్ని నేను. ఈ రోజు వచ్చిన రిజల్ట్స్ తో మేనేజ్మెంట్ గా మేము మా సభ్యులమందరము చాలా ఆనందంగా ఉందని గర్వంగా చెప్తున్నాము. మమ్మల్ని నమ్మి పేరెంట్స్ ఇక్కడ జాయిన్ చేయించినందుకు, ఈ రోజు వాళ్ళ నమ్మకాన్ని నిలబెట్టుకున్నందుకు కూడా మేనేజ్మెంట్ గా మేమందరం చాలా ఆనందంగా ఉన్నాము. అలాగే పిల్లల్ని తల్లిదండ్రులు ప్రేమతో చదివిస్తారు, గురువులు బాధ్యతతో చదువు చెప్తారు, పిల్లల్ని కష్టపడి చదవమని చెప్తుంటారు. పిల్లలు ఇష్టపడి చదివారు గ్లోబల్లో. దానికి మూల కారణం ఇక్కడున్న సదుపాయాల్ని, ఫ్యాకల్టీని, ఫుడ్ని సమర్థవంతంగా నడిపినందుకు, పిల్లలు దాన్ని వినియోగించుకొని ఈ రోజు ఇంత స్థాయిలో మార్కులు వచ్చినందుకు మేము గర్వంగా ఫీల్ అవుతున్నాము. స్టేట్ ర్యాంకుల్లో కూడా మా పిల్లలు వచ్చేలా ఇక్కడ స్టడీ అవర్స్ కానీ ప్రోగ్రామ్ కానీ రన్ అయ్యి వాళ్ళు ఈ రోజు ఇంత ఉత్తీర్ణత సాధించినందుకు చాలా సంతోషంగా ఉన్నాము. ఇక్కడికి వచ్చినందుకు మీడియా మిత్రులకి నమస్కారం.
లో ఫలితాలను అనంత ఎత్తుకు తీసుకెళ్లడం ఒక గ్లోబల్ కే సాధ్యం, మరెవరికి సాధ్యం కాలేదు. వాటికి నిదర్శనం నేడు సాధించినటువంటి గ్లోబల్ యొక్క అద్భుతమైనటువంటి ఫలితాలే నిదర్శనం. మరెక్కడ మరెవరికి లేనటువంటి అద్భుతమైన మార్కులు గ్లోబల్ సాధించినందుకు గ్లోబల్ అధ్యాపక బృందానికి, గ్లోబల్ ఫ్యామిలీకి, గ్లోబల్ ను నమ్మి చేర్పించినటువంటి తల్లిదండ్రులందరికీ కూడా హృదయపూర్వక శుభాకాంక్షలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అలాంటి మాకు ఈ రోజు ఇంకా కొంత కాన్ఫిడెంట్ పెరిగింది.
భవిష్యత్తులో ఎన్నైనా ఐఐటి ర్యాంకులు సాధించగలుగుతాం, భవిష్యత్తులో ఎన్నైనా ఎన్ఐటి ర్యాంకులు సాధించగలుగుతాం, భవిష్యత్తులో ఎన్నైనటువంటి ఎంసెట్ ర్యాంకులు సాధించగలుగుతాం. వాటికి నిదర్శనం నేడు తొలి అడుగు వేసినటువంటి ఇంటర్మీడియట్ ఫలితాలే వాటికి నిదర్శనం అని చెప్తూ ఉన్నాం. భవిష్యత్తులో అద్భుతమైనటువంటి ర్యాంకులను సాధించి మీకు చూపిస్తామని చెప్పి సభాముఖంగా తెలియజేస్తా ఉన్నాం. వాటికి నిదర్శనం మా దగ్గర జరిగినటువంటి అద్భుతమైనటువంటి ప్రోగ్రాము, మా టీచర్స్ దగ్గర ఉన్నటువంటి కోఆర్డినేషను, మా టీచర్స్ వాళ్ళ కోసం నిరంతరం so morning study hours, night study hours, day program అద్భుతంగా జరిపి ఈ యొక్క ఈ అద్భుతమైనటువంటి విజయానికి సహకరించినటువంటి ఆ ప్రోగ్రామే అని చెప్పి మేము నిదర్శనంగా చెప్పగలుగుతా ఉన్నాం. మా ప్రోగ్రాము, మా దగ్గర ఉన్నటువంటి ఆ డెడికేషన్, మా గ్లోబల్ టీమ్ యాజమాన్యము యొక్క సిస్టమాటిక్ ప్లాన్ ఆఫ్ యాక్షన్ వల్లనే మేము ఈ యొక్క అద్భుతమైనటువంటి ఫలితాలు సాధించగలిగినామని చెప్పి సగర్వంగా చెప్పగలుగుతున్నాము.